ఓం శ్రీ గురుభ్యో నమః. శివాయ గురువే నమః. జనవరి పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శోభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశీర్ష మాసము, బహుళ అమావాస్య, గురువారము రాత్రి ఆరు గంటల పదహారు నిమిషముల వరకు. నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము రాత్రి ఆరు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రము. రాహుకాలము మధ్యాహ్నము ఒకటి ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. గుళికాకాలము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండ కాలము ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. ఈరోజు వర్జము రాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఈరోజు దుర్ముహూర్తం ఉంది. కాబట్టి ఈ దుర్ముహూర్తంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు కానీ, ప్రయాణాలు కానీ, మీరు ముఖ్యమైన రాతపోతలు కానీ, రిజిస్ట్రేషన్ సంబంధించిన విషయాలు కానీ ఏమన్నట్లయితే అవన్నీ పెండింగ్ పెట్టుకున్నట్లయితే మంచిది. ఈరోజు రాశి ఫలితాలు మరియు దాని పరిహారాలు ఏంటి అంటే, గురువారము అమావాస్య మహాపర్వదినం కాబట్టి మేషాది మీనరాశుల వరకు అంటే ప్రతి ఒక్క రాశి వారు కూడా ఉపవాస దీక్ష చేసి, ఇప్పుడు కాలమాన ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికపరమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది కాబట్టి చక్కగా ఉపవాస దీక్ష చేసి సూర్యనారాయణమూర్తికి అంటే సూర్యుడికి ఉదయాన్నే కొంచెం అర్ఘ్యం అంటే నీళ్లు సమర్పించి ఎరుపు రంగు పువ్వులు స్వామివారి అంటే తులసికోటలో కానీ లేకపోతే మీ దగ్గర ఉన్న దేవుడికి ఎవరైతే ఉన్నారో వారికి పువ్వులు పెట్టి స్వామివారికి సమర్పించినట్టు భావన ఉండాలి. అలాగే ఈరోజు ఇంటికి దృష్టికి సంబంధించినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో కొంతమందికి నరదృష్టి ద్వారా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే పనుల్లో జాప్యం ఉండడము, ఇంటికి వచ్చిన డబ్బు నిలవకపోవడము, లేదా అనుకోకుండా వారి తప్పిదం లేకపోయినప్పటికీ ఇతరుల ద్వారా మాటలు పడడము, ఇబ్బందులు కలగడం జరుగుతూ ఉంటుంది. అటువంటి దోషాలు అవన్నీ పోవాలి అనుకుంటే ఈరోజు చక్కగా బూడిద గుమ్మడికాయని ఇంట్లో పూజించి దానికి కొంచెం అర్చన చేసుకుని గుమ్మానికి అంటే ధూపం సమర్పించి సాంబ్రాణి కానీ అగరబత్తి ధూపం కానీ సమర్పించి గుమ్మాన్ని ముందు కట్టినట్లయితే నరదృష్టి తొలగుతుంది. అదేవిధంగా ఈరోజు కాలభైరవునికి అర్చన చేసినట్లయితే ఆ యొక్క కాలభైరవుని అనుగ్రహంతో మీ యొక్క దోషాలన్నీ కూడా అంటే ఏదైతే మీరు కర్మ అనుభవించాలో ఆ కర్మలన్నీ కూడా తొలగించేటువంటి శక్తి ఆ కాలభైరవుడు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతున్న వారట్లయితే బూడిద గుమ్మడికాయని సగం చేసి దాంట్లో ఆవ నూనెతోటి దీపారాధన చేసినట్లయితే అపమృత్యు దోషం తొలగుతుంది, ఆరోగ్య సమస్యలు తొలగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చక్కగా ఆ పరిహారాలు చేసుకుని పన్నెండు రాశుల వారు మీరు వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాం. శుభం భూయాత్.